జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
సినానా ఓకేనా?
వైఎస్ఆర్.
సినానా ఓకేనా?
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన దినం కావడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ చేరి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రి కానీ, అటువంటి నాయకుడు కానీ ఇంతవరకు ఎవరు రాలేదని చెప్పొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ఎవరు లేరని చెప్పొచ్చు. ఎందుకంటే పేదవాళ్ళ గురించి, పేద విద్యార్థుల గురించి, పేదవాళ్ళ చదువుల గురించి, ఆయన వైద్యం గురించి, వాళ్ళ వైద్యం గురించి ఆలోచించినటువంటి వ్యక్తి.
ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వాళ్ళకు ఫ్రీగా వైద్యం అందించేటట్టు ఆరోగ్యశ్రీ తెచ్చి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్తో పేద పిల్లలు కూడా ఉన్నత చదువులు చదివే అవకాశం కల్పించి, ఏదైతే రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచిత కరెంటు అనేటువంటి కొత్త పథకాన్ని తెచ్చి, ఎక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా, ఎక్కడ ఎవరికి ఆరోగ్యం బాగలేకపోయినా అర్ధ గంటలో వాళ్ళ హాస్పిటల్ చేరేలాగా 108 అనేటువంటి, అంటే ఇవన్నీ వినూత్నమైనటువంటి పథకాలు. భారతదేశంలో ఆయన ప్రవేశపెట్టేంత వరకు ఎవ్వరు కూడా ఆలోచించినటువంటి పథకాలను ఆయన ఆలోచించి ఆ పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు ప్రజల గుండెలలో ఆయన చిరస్థాయిగా నిలబడిపోయినారు. కాబట్టి అటువంటి నాయకుడు లేని లోటు చాలా బాధాకరం. అదే రాజశేఖర రెడ్డి గారు బతికే ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రము రెండు ముక్కలు అయ్యేది కాదు, ఆయన కానిచ్చేవాడు కాదు. ఈ ఆంధ్ర రాష్ట్రం అట్నే కలిసి ఉండేది, ఈ పాటికి ఇంకా బాగా అభివృద్ధి చెందిండేది. ఏమంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దురదృష్టం ఆయనను పోగొట్టుకోవడం. కానీ ఒక మంచి కుమారుణ్ణి ఇచ్చిపోయినాడు, ఒక మంచి నాయకుడిని ఇచ్చిపోయినాడు, విలువలతో కూడినటువంటి నాయకుడు, మాట చెప్తే మాట తప్పనటువంటి నాయకుడు, ఏదైతే మాట ఇస్తాడో మాట కోసం దేన్నైనా తనను తాను బలి పెట్టుకోగలిగేటువంటి నాయకుడిని ఇచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆయన లేని లోటును తీర్చిపోయినందుకు నిజంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొక ఆయన ఆత్మకు శాంతి కలవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.